Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యాన్ని మనం ఎన్నోసార్లు చదువుకుని ఉంటాం. ఆత్మఫలం. ఆత్మఫలం అంటే మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ కార్యం. అది క్రీస్తు స్వభావంలో ఉన్నటువంటి ఆ పైన చెప్పబడినటువంటి ఆ గుణ లక్షణాలు పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చేటట్లు చేస్తాడు. ఇది పరిశుద్ధాత్మ కార్యం. యేసుక్రీస్తు ఆధీనంలో ఉన్నటువంటి క్రియలండి ఇవన్నీ కూడా. అయితే పిల్లరా, పరిశుద్ధాత్మ సహాయం లేకుండా ఆ వాటిని పొందుకుంటానికి మనం ప్రయత్నించినా మనం వాటిని పొందుకోలేం. ఆత్మ సహాయం అవసరం. మనలో ఆత్మఫలం పెరగాలని ఆశిస్తున్నాం అనుకోండి, ఎలా జరుగుతుంది అది? మనలో ఆత్మఫలం పెరగాలని ఆశిస్తే మన జీవితాలను ఆయనతో కలుపుకోవాలి, ఖచ్చితంగా ఆయనతో కలుపుకోవాలి. ఆయన్ని మనం తెలుసుకోవాలి, ఆయన్ని మనం ప్రేమించాలి, ఆయన్ని మనం గుర్తించుకోవాలి, ఆయన్ని మనం అనుకరించాలి కూడా. అప్పుడే మనలో ఆత్మఫలం పెరుగుతూ ఉంటుంది. అది ఇక్కడ మనం చూస్తున్నాం. అలా ఎప్పుడైతే మనం అలా ఆయనలో కలుపుకుంటూ ఉంటాం, దాని ఫలితంగా మనము దేవుని ఆజ్ఞను నెరవేర్చాలి అన్న ఉద్దేశాన్ని కలిగి ఉంటాం. ఏది ఆజ్ఞాపించడం నెరవేర్చాలి అంటే దేవుణ్ణి ప్రేమించటం, పొరుగువారిని కూడా ప్రేమించటం. ఇదే కదా రెండు ప్రధానమైనటువంటి ఆజ్ఞలు దేవుడిచ్చాడు. మనము దేవుణ్ణి ప్రేమించటం, మన పొరుగువారిని ప్రేమించటం. ఇది మనలో నివసించేటువంటి ఆత్మ జరిగించేటువంటి కార్యం అండి. ఇది మనం మనలో ఆత్మను కలిగి ఉండొచ్చు, అయినప్పటికీ మన జీవితాలలో ఫలం లేదనుకోండి, ఫలం ఫలించట్లేదనుకోండి, సో సాడ్, చాలా విచారకరం. అయితే పిల్లరా, ఒకవేళ మనం పరిశుద్ధాత్మని దుఃఖపరిచి ఉంటే మనల్ని ఫలముతో నింపడం మానివేస్తాడు. ప్రేమ ఉండదు, సంతోషం, సమాధానం ఏమీ కూడా ఉండవు. మనం ఆత్మీయంగా ఇలాగని మన సొంత ప్రయాసతో ఫలించగలమా? No, never, not at all. మన సొంత ప్రయాసతో, మన సొంత కృషితో ఫలవంతులం కాలేము ఎప్పటికీ కూడాను.
మనలో మనం ఆత్మీయంగా ఎదగాలి. ఎదిగే కొద్దీ ఫలిస్తాం. ఆధ్యాత్మికంగా దేవునికి దగ్గరగా జరగాలి. ఎదిగే కొద్దీ మనం ఫలిస్తాం. ఫలవంతంగా ఉండటంలో ప్రియులారా మన సొంత శక్తి అవసరం లేదు, కానీ పరిశుద్ధాత్మ యొక్క ఆరోగ్య స్థితి కావాలండి. ఆత్మను దుఃఖపరచకూడదు. పరిశుద్ధాత్మ మనల్ని బట్టి కన్నీరు ఉండకూడదు, దుఃఖపరచబడకూడదు. ఎదగాలి, ఎదగటానికి కావాలి పిల్లలు. ఎప్పుడైతే మనం దుఃఖపరచుకున్నాం, మనంతట మనమే చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ చెప్పబడుతున్న ఫలము క్రైస్తవుని ఫలము కాదు, కానీ పరిశుద్ధాత్మ ఫలం. క్రైస్తవుడు ఫలం ఫలిస్తాడు, కానీ దాన్ని తయారు చేసేది పరిశుద్ధాత్మ దేవుడే. ఫలించేది మనమే, కానీ ఫలాన్ని తయారు చేసేది పరిశుద్ధాత్మ దేవుడే. 9 తొనలు ఆత్మఫలం, 9 విభిన్న సద్గుణాల యొక్క సముదాయం అండి ఇదంతా. ప్రేమ ఒక తొన, సంతోషం ఒక తొన, ఈ 9 తొనలు కలిపి ఆత్మఫలం. మనం ఆ 9 విభిన్న సద్గుణాలను తయారు చేయవలసిన అవసరం లేదు, ఇవ్వబడ్డాయి, దేవుడు ఇచ్చాడంతే. అయితే దైవిక ఫలవంతం యొక్క సీక్రెట్ ఏంటో తెలుసా అండి? ఆ సీక్రెట్ పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తూ మనతో సహవాసం కలిగి ఉండాలి. ఫలిస్తాం అప్పుడు. మనలో నివసిస్తూ మనతో ఫలం కలిగి, మనతో సహవాసం కలిగి ఉండాలి. యేసుక్రీస్తుని మనలో ఉన్న ఆత్మ ప్రభువుగా గుర్తింపు చేసుకోవాలి. ఎస్, నాలో ప్రభు ఉన్నాడు, ఆయన్ని గౌరవించాలి, ఆయనకి విధేయత చూపించాలి. అప్పుడు పరిశుద్ధాత్మ మన హృదయములను దేవుని ప్రేమతో నింపట్లంలో ఎప్పటికీ ఫెయిల్ కాడు. గౌరవిస్తున్నామా? విధేయత చూపుతున్నామా? పరిశుద్ధాత్ముడు ఎప్పుడు ఫెయిల్ కాడండి. మనలో ఉన్నటువంటి క్రీస్తు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమస్త సమాధానంతోనూ అంటూ ఉంటాడు పౌలు భక్తుడు కూడా. నిజం, ఫలించడం అనేది అనుకరణ ద్వారా కాదండి, ఇమిటేట్ కాదు, ఒకరిని బట్టి ఒకరు, నో, ఇమిటేట్ ద్వారా కాదు, కానీ ప్రత్యక్షపరచబడుట ద్వారా చాలా మట్టుకు తీసుకురాబడుతుంది ఆత్మఫలం. నీలో ఆత్మఫలం కనపడాలి, కనపడటం కాదు, ఫలించాలి. ఫలం కనపడాలి. ఆ విధంగా ఆధ్యాత్మికంగా ఫలిస్తూ ప్రభు నామమునకు మహిమ తీసుకుని వద్దు కాక. Amen. Please close your eyes, I will pray for you. ప్రేమ కలిగిన తండ్రి, వందనములు. ఆధ్యాత్మికంగా అనుదినము కూడా చిగురించాలని మాతో మాట్లాడి ఉన్నారు. పరిశుద్ధాత్మ కార్యము చాలా అవసరం ప్రభు.
ఇది మా సొంత క్రియల వలన కలిగేది కాదు, మీరు ఇచ్చారు. మేము ఫలించాలని కోరుతున్నారు. ప్రతి ఒక్కరూ శుద్ధాత్మ కార్యమును అనుభవిస్తూ ఫలములతో వరములతో నిన్ను ఎదుర్కొందురని వేడుకుంటూ ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Thank you. May God bless you.